Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి అయితే ఈ డబ్బులు జమ అవుతుందని, ఈ బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్న రైతుల ఖాతాల్లోకి అమౌంట్ ముందుగా వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఇలాంటి తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అంతకంటే ముందుగా మీరు ఏం చేయాలంటే వీడియోని అయితే లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయాలి మీ బంధువులకు అందరికీ కూడా. అలాగే ఇలాంటి పథకాల గురించి అందరికంటే ముందుగా మీరే తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే యాసంగి రైతు బంధు అనే పథకం ద్వారా మనకు రైతు బంధు నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ యాసంగి కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ముందుగా ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది చేసుకున్నారో, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో వారికే ముందుగా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ముందుగా వారికే డబ్బులు కూడా జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే గతంలో మీకు డబ్బులు రాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా ఈ రోజు నుంచి మనకు డబ్బులు వేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. ఇలాంటి మరెన్నో పథకాల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు.